హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి ఎప్పుడు కూడా. నేను ఇన్ని డ్రెస్సెస్, ఇన్ని శారీస్ meeshoలోనే కొనుక్కున్నాను. ఇవి వన్ బై వన్ ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో బాగుంటుంది. నా కలెక్షన్ ఎలా ఉంది నేను డీటెయిల్గా చెప్తాను. ఒకసారి చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వన్ బై వన్ చూపిస్తాను. సో ఈ టాప్ నేను meeshoలోనే కొనుక్కున్నాను. ఇది స్లీవ్లెస్ టాప్. సో ఇలా వస్తుంది. అంటే నేను ఇది పైన టీ షర్ట్ కానీ ఏదైనా వేసి వేసుకుంటాను, ఇలా వేసేసుకోను నేను. సో ఇదన్నమాట. ఇది నాకు త్రీ హండ్రెడ్ ఆ బడ్జెట్లోనే వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇంకా సెకండ్ టాప్ వచ్చి ఇదన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ ఆ రేట్లో వచ్చింది. Pure cotton. ఇవన్నీ ఇప్పుడు కొనుక్కున్నావు కావు, చాలా డేస్ అయింది కొనుక్కొని. కానీ ఈరోజు వీడియో తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా ఫ్రాక్ టైపే, ఫుల్ లెంతే. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఆ రేట్లో వచ్చింది. సమ్మర్లో చాలా బాగుంటుంది. సో వీటి కోడ్లు అయితే అడగకండి, ఎందుకంటే నేను ఎప్పుడో కొనుక్కున్నాను కదా, నా దగ్గర కోడ్స్ అయితే లేవు. అండ్ ఈ టాప్ ఇది కాటన్లో స్లీవ్లెస్ టాప్ అన్నమాట. Cotton, pure cotton. ఇది జీన్స్ మీదకి వేసుకోవచ్చు, just white colour ankle length మీదకి వేసుకోవచ్చు. చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఆ బడ్జెట్లో వచ్చేసింది ఈ టాపు. ఈ టాప్ కూడా తీసుకొని చాలా డేస్ అయింది, ఇప్పుడేం కాదు. ఇది కూడా చాలా బాగుంది. చూసారా, ఐరన్ పెట్టుకోకపోయినా అంత చక్కగా ఉందో. ఇది ఇది ఒకటి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇది, ఈ టాప్. నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో చూసి ఉంటారు మీరు ఈ టాప్ని నేను వేసుకోవటం. ఇది వెనకాతల ఇలా ఇలా పాట్ మోడల్ వచ్చింది. సో ఇదనమాట స్లీవ్లెస్. పైన ఏదో ఒకటి మనం ఎలా అంటే ఏదైనా ఒక టీ షర్ట్ లాంటిది లేకపోతే చున్నీ లాంటిది వేసుకొని కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీటికి హ్యాండ్స్ రాలేదు, అందుకే నేను కూడా సో ఇంట్లో ఉన్నప్పుడు అలా వేసేసుకుంటా. ఇది కూడా ఎంత క్వాలిటీగా వచ్చిందంటే ఈ హ్యాండ్స్ ఇలా వచ్చిందనమాట, ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది. కానీ చాలా బాగుంది జార్జెట్ది. ఇది కూడా టూ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే నాకు వచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా నేను meeshoలోనే శారీని డ్రెస్గా కన్వర్ట్ చేసేసుకొని, ఇవేమో నేను థ్రెడ్ హ్యాండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం ఒక ఫార్టీ రూపీస్ పెట్టి ఈ స్టోన్స్ కొనుక్కున్నాను బయట. అవి ఉండిపోయినవన్నీ నేను ఇలాగా నేనే గమ్ముతో స్టిక్ చేసేసుకున్నాను.
సో గమ్ముతో స్టిక్ చేసుకున్నాక ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందంటే అంత గ్రాండ్ లుక్ వచ్చింది. నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతో పడింది ఈ ఎంబ్రాయిడరీ చేసుకోవడానికి. చాలా బాగుందా? ఒకవేళ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ షేప్ వేర్ కూడా మీషోలోనే కొనుక్కున్నాను. నూట యాభై రెండు వందల్లో అలా కొనుక్కున్నాను. మ్యాక్స్ నా దగ్గర ఉన్నది ఒకే ఒక షేప్ వేరు ఇదనమాట. ఎందుకంటే శారీస్ ఎప్పుడు పెద్దగా కట్టుకోం కదా, చాలా స్ట్రెచబుల్. మీకు ఇందులో ఏదైనా కావాలి అంటే అడగండి. ఒకవేళ నా దగ్గర నాకు వీలుంటే నేను ఆ కోడ్ని మీకు చెప్తాను. సో ఇది ఈ శారీ గురించి ఆల్రెడీ మొన్న రివ్యూ చేశాను కదా. ఇది స్క్రీన్లో కన్నా బయట చాలా బాగుంటుంది, రాణి పింకు. ఇది plain sari, six metres fabric తీసుకున్నాను. సో దీనిలో ఫ్యాబ్రిక్ని కట్ చేయించి జాకెట్ కుట్టించుకున్నాను. అండ్ దీనికి లేస్ కొనుక్కున్నాను. ఇది కూడా మీషోలోనే లేసు టూ ట్వంటీ రూపీస్ అలా పడింది. సో ఈ లేస్ శారీకి అంతటికి వేయించేసుకోక జాకెట్కి కూడా వచ్చింది. ఇదనమాట. బాగుందా? చాలా బాగుంది. అండ్ ఇంకొక శారీ, ఈ శారీ కూడా నేను మీషోలోనే కొనుక్కున్నాను. ఇది ఫుల్ జార్జెట్లోనే కట్టుకుంటే చాలా హైలైట్ ఉంది. బ్లౌజ్ కూడా బోట్ నెక్ చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ వేరే బ్లౌజ్కి మెజర్మెంట్ అని టైలర్కి ఇచ్చాను. అందుకని ఈ బోర్డర్ కూడా చాలా క్వాలిటీగా చాలా బాగుంది. వీడియోలో ఎలా ఉందో అలానే ఉంది. బ్లాక్ అంటే నాకు చాలా బాగా ఇష్టము, అందుకని నేను బ్లాక్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇది అండ్ ఇది ఇది కాటన్లో అండి. ఇది చాలా అయింది కొని, నాలుగు మూడు నాలుగు మూడు సంవత్సరాలు అయ్యి ఉంటుంది. ఇప్పటిదాకా ఈ గోల్డ్ పెయింటింగ్ ఏదైతే ఉందో అది పోలేదు, అర్థమైందా? సో దీనికి జాకెట్ ఇందులోనే వచ్చినట్టుంది. నేను ఇప్పటిదాకా జాకెట్ తీయించలేదు, కుట్టించలేదు. నా దగ్గర ఉన్న రెడ్ కలర్ జాకెట్స్తో వేసేసుకున్నాను. ప్యూర్ కాటన్ అండి. సో ఇది కూడా నేను మీషోలోనే కొనుక్కున్నాను. కిందన ఇలా రిబ్బన్ రిబ్బన్ రిబ్బన్తోని ఏమంటారు, రిబ్బన్తో ప్రిల్స్లా పెట్టారు. శారీ మొత్తం ప్రిల్స్ వస్తుంది, స్మెల్ రాదు. ఎంత మంచిగా స్మూత్గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ఒకవేళ కోడ్ కావాలంటే అడగండి, నేను చెక్ చేస్తాను. ఉంటే నేను ఖచ్చితంగా పెడతాను. ఇదనమాట. నెక్స్ట్ ఇది కూడా చాలా అయింది తీసుకొని, మీషోలోనే తీసుకున్నాను. ఇంకా చాలా బట్టలు చాలా మందికి ఇచ్చేసాను, అందుకే చూపించడానికి లేవు, ఇవే ఉన్నాయి. సో అందుకే ఇవే చూపిస్తున్నాను. ఈ శారీ కూడా మీషోలోనే కొనుక్కున్నాను. అరౌండ్ టూ ఫిఫ్టీ ఆ రేట్లోనే కొనుక్కున్నాను. సో దీనికి కూడా మంచిగా అంచు వచ్చింది, ఇలా లేస్ వచ్చాయి. మంచిగా బ్లాక్ బ్లౌజ్తో హ్యాపీగా వేసేసుకోవచ్చు ఈ శారీ కూడా. నెక్స్ట్ ఈ శారీ, నేను కొన్ని శారీస్కి ఇంట్లో ఆల్రెడీ ఏదైనా బ్లౌజ్ ఉందనుకోండి, ఇంకా నేను బ్లౌజ్ కుట్టించుకోను, ఇంకా వేసేసుకుంటాను. సో ఇది కూడా అంతే, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ బడ్జెట్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇలాగా దీనికి థ్రెడ్ వర్క్ వచ్చింది అంచులకి.
సేమ్ ఇదే కలర్లో బ్లౌజ్ కూడా వచ్చింది. బాగుంది ఇది కూడా. త్రీ హండ్రెడ్ ఆ రేట్లోనే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇదైతే చెప్పక్కర్లేదు, ఇది ఇప్పటికీ అవైలబుల్ ఉందండి. ఇదైతే one and half year back కొనుక్కున్నాను. సూపర్గా ఉంటుంది ఇది. <laughs> ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అంతేనండి. ఫోర్ ఫిఫ్టీ లోపలే తప్ప ఫోర్ ఫిఫ్టీ దాటి నాకైతే లేదు. సూపర్ అంటే సూపర్ అండి. ఇది తిరగేసి ఉంది, మీకు ఎలా చూపించేస్తున్నాను చూడండి. ఎంత క్వాలిటీగా అంచది వచ్చిందో, చాలా బాగుంది. ఇది తీసుకొని లంగావోని కుట్టించుకోవడానికి బయట ఫ్యాబ్రిక్లు చాలా రేటు ఉన్నాయి కదా, సో ఇలా మీషోలో మనం శారీ కొనేసుకొని హ్యాపీగా కుట్టించేసుకోవచ్చు. దీనికి నేను బ్లౌజు ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టించి కుట్టించుకున్నాను. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. సో ఈ జాకెట్ మనం వేరే హాఫ్ శారీస్కి, వేరే శారీస్కి కూడా మనం పేరప్ చేసేసుకోవచ్చు, అంత బాగుంది. ఇంకొన్ని కలెక్షన్ ఉంది, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంటే ఇంకో ఇంకా ఇంకా కొన్ని లేస్ సపరేట్గా తీసుకొని శారీస్కి వేయించుకున్నాను కదా, అవి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఫాలో చేయండి. ఒక చిన్న సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching.